గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చిన లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. తెలంగాణలో డిప్యూటీ వార్డెన్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. సో అర్హత చూసుకున్నట్లయితే ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. దరఖాస్తు చివరి తేదీ ఇక్కడ 18/8/2025 వరకు అప్లై చేసుకోవచ్చు. అది ఎక్కడ సార్ అంటే పోస్టులు ఇక్కడ చూడవచ్చు సార్. స్టేషన్ ఘన్పూర్లోని మైనారిటీ బాలికల గురుకుల పాఠశాలలో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా అవుట్సోర్సింగ్ పద్ధతిన అర్హులుగా తీసుకుంటారు. ఈ అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటారు. దీనికి అర్హులు ఎవరంటే మహిళలు మాత్రమే అర్హులు. మహిళల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే 50% ఏదైనా డిగ్రీతో పాటు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి అనేసి అడిగారు ఇక్కడ. అది కూడా 44 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనేసి ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే మైనారిటీ బాలికల గురుకుల పాఠశాలలో వెళ్ళి అప్లై చేసుకోండి. స్టేషన్ ఘన్పూర్ దగ్గర ఇంటర్వ్యూస్ జరుగుతాయి. మీ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి తీసుకుంటారు. ఇంకో అప్డేట్ చాలామంది అడుగుతున్నారు, సార్ జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుందా లేదా సార్, మరి జాబ్ క్యాలెండర్ ఇప్పట్లో అమలయ్యే ఆలోచనలో ఉన్నాయా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా జీపీఓ సంబంధించినటువంటి మొత్తం పోస్టులు ఎన్ని సార్ అంటే 10,954 పోస్టులు అండి. ఈ 10,954 పోస్టుల్లో రెండు విడతల పాత విఆర్ఓ విఆర్ఏలకే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఆ రెండు విడతలు అప్లై చేసుకుని అర్హత సాధించిన తర్వాత మిగిలిన పోస్టులు ఎన్ని అంటే 5,950 పోస్టులు ఉన్నాయి. ఈ 5,950 పోస్టులు కూడా ప్రతి జిల్లాలో 100 నుంచి 120 మధ్యలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఏదైతే జీపీఓ పోస్టులు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా గ్రామ స్థాయి వరకు చేరాలి అంటే ప్రతి గ్రామంలో జీపీఓ అర్హులు, ఆ జీపీఓ మాత్రం తప్పనిసరి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము జీపీఎస్ ఏదైతే పంచాయతీ సెక్రటరీ ఉన్నారో మొత్తం వాళ్ళ మీద భారం పడుతుంది. అలాగని ఆలోచించుకొని ప్రభుత్వము ఒక గ్రామ రెవెన్యూ ఆఫీసర్ ఉండాలనేసి ఇక్కడ తీసుకోవడం జరుగుతుందన్నమాట. అయితే దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ మాత్రం జీపీఓకు 10+2 ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. దీనికి సిలబస్ రెండు పేపర్లు ఉంటాయి. ఫస్ట్ పేపర్ జనరల్ స్టడీస్, రెండో పేపర్ కంప్లీట్గా రెవెన్యూ యాక్ట్ ఉంటుందండి. ఈ భూభారతి చట్టం ఏదైతే ఉందో ఆ భూభారతి సంబంధించిన చట్టం మాత్రమే ఉంటుంది. ఇక నెక్స్ట్ మేము జాబ్ క్యాలెండర్ గురించి అడుగుతున్నాం. యాక్చువల్గా జాబ్ క్యాలెండర్ అనేది గతంలోనే అక్టోబర్ ప్రకటించారు. కొన్ని కారణాల డిలే అయ్యి మళ్ళీ ఇప్పటి వరకు అమలు కాలేదు. మరి ఇప్పటి నుంచి అమలు అవుతుందా లేదా, మరి ఎలక్షన్ ముందు అమలు అవుతుందా లేదా అంటే ఇక్కడ పాయింట్ ఏంటిదంటే ఏదైతే వేకెన్సీస్ సంబంధించినటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి ఏదైతే కమిటీ ఉన్నదో ఆ కమిటీ ఖాళీలను గుర్తించిన తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. నవంబర్ నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. నవంబర్ నుంచి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకటన సంబంధించినటువంటి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో తర్వాత డిసెంబర్ ఆర్ జనవరి నుంచి యథావిధిగా 1 by 1 notification వెలువడే అవకాశం ఉంటుంది. ఈ ప్రక్రియ మే వరకు, మే ఎండింగ్ వరకు కూడా సాగే అవకాశం కూడా ఉన్నది. సో అప్పటి వరకు పూర్తి స్థాయిలో భర్తీ చేసే ప్రయత్నంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నది. ఇది కంప్లీట్గా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. ఇంకా మోర్ అప్డేట్స్తో పాటు ఇప్పుడు రాబోయేటటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్లో ఉన్నదో దానికి సంబంధించినటువంటి tricks, update and current affairs మా ఛానల్ నుంచి అప్డేట్ అందిస్తూ ఉంటాము. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. Thank you friends.